Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను వెజ్ పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా వెజ్ పులావ్ కోసం 2 బిర్యానీ ఆకులు తీసుకున్నాను. అలాగే ఒక చిన్న చెక్క, ఒక స్టార్ ఫ్లవర్ అండి, 2 ఇలాచి, ఒక అనాస పువ్వు, ఒక 4 లవంగాలు తీసుకున్నానండి, ఒక 6 మిరియాలు. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మొత్తం నేను మసాలాలు అయితే చాలా తక్కువ వేసానండి. నేను 2 గ్లాసులు బియ్యమే చేస్తున్నాను కదా, అలా చేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా అండి. నెక్స్ట్ ఒక 5 పచ్చిమిర్చి, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం అండి, ఒక్క టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో ఇవన్నీ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. వేసుకుని ఈ టమాటా మొత్తం పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్లా చేసుకోకూడదు, కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని తీసుకొస్తాను. ఇదిగోండి, గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. పెట్టేసుకుని నెక్స్ట్ ఒక పెద్ద బంగాళదుంప కట్ చేశానండి. అలాగే ఒక క్యారెట్, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మీల్ మేకర్ అని తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు మీల్ మేకరు. ఇది హాట్ వాటర్లో వేసి ఉంచానండి. ఒక 10 నిమిషాలకి ఇలాగా అయినాయి అనమాట. ఇప్పుడు దీన్ని పిండుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్నీ తీసేసుకుని పిండేసుకుని తీసేసుకోవడమే. తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మొత్తం చూడండి, అన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నానండి. ఇంట్లో మనం రైస్ వండుకునేవే సోనా మసూరి రైస్ అనమాట, సన్న బియ్యం. ఇవి 2 గ్లాసులు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళన్నీ కూడా ప్లేట్ పెట్టి వంచేస్తానండి. చూడండి, సన్నగా ఉన్నాయి ఈ బియ్యం కూడా. ఇలా సన్నగా ఉన్నాయి బియ్యం. ఈ దీంతోటే చేస్తున్నాను అనమాట నేను. చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. 2 స్పూన్లు నెయ్యి వేసాక ఇది కరిగాక ఇప్పుడు ఇందులో మనం మసాలా దినుసులన్నీ కూడా వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేస్తానండి ఇలాగా. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు ఈ మీల్ మేకర్ కూడా వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి మీల్ మేకరు. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక half tea spoon garam masala powder, ఒక half tea spoon biryani masala powder వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చాబచ్చాగా దంచుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. వేసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చూడండి, ముక్కలకంతా కూడా పట్టేస్తుంది మసాలా అంతా. ఇప్పుడు 2 స్పూన్లు పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా అదంతా అవ్వేలాగా గ్రేవీలాగా ప్రిపేర్ అవుతుంది అనమాట. ఇలా గ్రేవీలా ప్రిపేర్ అయ్యి ఆయిల్ పైకి వచ్చాక ఇప్పుడు ఈ రైస్ వేసేసుకుని ఈ రైస్ ఒక 5 నిమిషాలన్నా ఫ్రై చేసుకోవాలి మనం. ఇలా ఫ్రై చేసుకుంటే కనుక పలావ్ అనేది బాగా పొడి పొడిగా అంటుకోకుండా వస్తుంది అనమాట. ఇలా ఒక 5 నిమిషాలు ఫ్రై చేశానండి బాగాను. ఇలా ఫ్రై చేశాక ఇందులో నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదండి, 4 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. ఇందులో 1కి 2 అనమాట. వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని చూసుకోవాలి మనం. సాల్ట్ సరిపోతే మళ్ళీ వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయండి. మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చి మనం స్టవ్ ఆపేసుకోవడమే. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆపేసాక ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో వెజ్ పులావు. చూసారు కదా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా పులావు పొడి పొడిలాడుతూ వచ్చిందండి. చాలా రుచిగా ఉంటుంది ఇలా చేసుకుంటే కనుక. ఇందులోకి బంగాళదుంప కుర్మా, పెరుగు చట్నీ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, బంగాళదుంప అలాగే ఈ మీల్ మేకర్తో చేస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.